ప్రజలు తమ నిత్య జీవితంలో యోగాని భాగం చేసుకోవడం ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చనే సదుద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం అంతర్జాతీయ yoga దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు చేపట్టిందని గుంటూరు నగర కమిషనర్ పులి శ్రీనివాసులు ఐఏఎస్ తెలిపారు. సోమవారం స్థానిక గాంధీ పార్క్ లో జీవీఎంసీ ఆధ్వర్యంలో జరిగిన yoga కార్యక్రమం నిర్వహించి అనంతరం ప్రతిజ్ఞ చేపట్టారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ అంతర్జాతీయ yoga దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం మే ఇరవై ఒకటి నుండి జూన్ ఇరవై ఒకటి వరకు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదులో భాగంగా గుంటూరు నగరపాలక సంస్థలో చారిత్రాత్మకమైన గాంధీ పార్క్ లో yoga కార్యక్రమం చేపట్టామన్నారు. ప్రజలకు yoga పట్ల అవగాహన కల్పించడం కోసం వార్డు సచివాలయాల వారీగా పలు కార్యక్రమాలు చేపట్టామన్నారు. ఇప్పటికే సుమారు ఎనిమిది లక్షల మందికి పైగా యోగాంధ్రలో తమ వివరాలు నమోదు చేసుకున్నారని, జూన్ ఇరవై ఒకటిన ఎన్టీఆర్ స్టేడియంలో జరిగే భారీ యోగాకి పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొనాలని కోరారు. తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు కోరిన విధంగా త్వరలో నగరంలో yoga సెంటర్స్ ఏర్పాటుకు చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. అనంతరం తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు నసీర్ మొహమ్మద్ మాట్లాడుతూ yoga ద్వారా ప్రతి ఒక్కరూ ఆరోగ్యం పొందడంతో పాటు సమాజం పట్ల స్పృహను కూడా కలిగిస్తుందన్నారు. యోగాని అన్ని వర్గాల ప్రజలు తమ జీవితంలో ఒక భాగంగా చేసుకోవాల్సిన అవసరం ఉందని, ఇప్పటికే ప్రజల్లో yoga పట్ల అవగాహన కల్పించడానికి గత పదిహేను రోజులుగా జీవీఎంసీ అనేక కార్యక్రమాలు చేపడుతుందన్నారు. ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా నగరపాలక సంస్థ yoga సెంటర్లను ఏర్పాటు చేయాలని కోరారు. ఈ మేరకు డిప్యూటీ మేయర్ షేక్ సజీలా మాట్లాడుతూ మెరుగైన ఆరోగ్యానికి ఖర్చులేని ఔషధంగా yoga ఉంటుందన్నారు. యోగాని ప్రతి ఒక్కరికి తెలియచేయడానికి ప్రభుత్వం విరివిగా అవగాహన కార్యక్రమాలు చేపట్టిందన్నారు. ప్రతి ఒక్కరూ యోగాని సాధన చేయడం ద్వారా నిత్యం ఆరోగ్యంగా ఉండవచ్చని తెలిపారు.
Eight, nine, ten. Release. Again. Seven, eight, nine, ten. Release. Slowly breathe in. Next. Ardha Chakrasana. Slowly breathe out. మెల్లగా వెనక్కి వెళ్ళండి, స్లోగా వెళ్ళండి. Very good. Breathe in. నడువు సంబంధించిన నొప్పులు, ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ నడుము నొప్పి వచ్చిందంటారు చూడండి, కోచింగ్ ఇస్తున్నాం. గత పది సంవత్సరాలుగా ఎన్టీఆర్ స్టేడియంలో ప్రతి సంవత్సరం yoga దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈ ఇరవై ఒకటో తేదీన అందరూ కూడా చక్కగా మీ జీవితంలో దీన్ని భాగం చేసుకుంటే రోగాలకు దూరంగా ఉంటారు అని ఉద్దేశం. ఇంకా ఇంప్లిమెంట్ అయితే స్కూల్లో లాస్ట్ పీరియడ్గా పెడితే కొద్ది రోజుల్లో ఒక్కొక్క ఇన్స్ట్రక్టర్కి పెట్రోల్ ఖర్చు చెప్పేవాళ్ళు మన గుంటూరు టౌన్లో ఒక వంద మంది ఉన్నారు మన కోచర్స్. కాబట్టి.
Slowly. Breathe in up, slowly. Breathe out down, slowly. Okay, భుజానికి ఎడమ చెవానిచ్చండి మెల్లగా, గాలి వదులుతూ లెఫ్ట్, స్ట్రైట్, రైట్ సైడ్. మీ కుడి భుజానికి కుడి చెవి ఆనించండి, సెంటర్. గాలి తీసుకుంటూ మధ్యలోకి రండి, గాలి వదులుతూ ఎడమవైపు పెట్టండి, భుజం మీద చెవిని పెట్టండి. Breathe in up, center.